హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ ntr bharosa పెన్షన్లకు సంబంధించి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అయితే ప్రకటించింది. ప్రతి నెల ఈ కొత్త రూల్స్ పాటిస్తేనే ఈ పెన్షన్ అనేది డబ్బులు అనేది మీ చేతికి అందుతాయని చెప్పి ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ అయితే చేసింది. అయితే పెన్షన్ పంపిణీ సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది తీసుకుంది. పెన్షన్ డబ్బుల్ని లబ్ధిదారులు ఇంటికి వెళ్ళి ఇవ్వాలని చెప్పి సచివాలయ శాఖ సిబ్బంది సూచించారు. అయితే ఈ పెన్షన్దారులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకునే అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లారిటీగా వివరంగా అయితే తెలుసుకుందాము. ఎవరైతే ఈ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఇటువంటి పెన్షన్దారులకు సంబంధించి ఎటువంటి ఒక నోటిఫికేషన్ వచ్చినా కూడా నేను మీకైతే తెలియజేస్తాను. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఈ లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఒక మంచి బూస్టింగ్ లాగా అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనమైతే వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. ఏపీ ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ పంపిణీ చేస్తున్న సంగతి అందరికీ తెలిసింది. ప్రతి నెల 1న ఉదయం ఇంటికి వెళ్ళి పెన్షన్ డబ్బుల్ని సచివాలయ శాఖ ఉద్యోగులు అందరికీ అందజేస్తున్నారు. అయితే పెన్షన్ పంపిణీకి సంబంధించి ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అనేది తీసుకుంది. పెన్షన్ డబ్బుల్ని లబ్ధిదారులు ఇంటికి వెళ్ళి ఇవ్వాలని చెప్పి సచివాలయ సిబ్బంది సూచించారు. 1వ తేదీకి అందరినీ పిలిచి ఇవ్వకూడదన్నారు. ఈ మేరకు ఆదేశాలైతే జారీ చేసింది మన ఏపీ ప్రభుత్వం. అది ఏంటి అనేది మనం ఇప్పుడైతే తెలుసుకుందాము. ఏపీ ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి కీలక నిర్ణయం అనేది తీసుకుంది. ఇకపై పెన్షన్ల పంపిణీ మరింత పారదర్శకంగా పక్కాగా నిర్వహించేలాగా ప్రభుత్వం చర్యలకైతే సిద్ధమైంది. ప్రతి నెల 1వ తేదీన అన్ని పెన్షన్లను పంపిణీ చేస్తుంది. మిగిలిన వారికి 2వ తేదీ పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. అయితే కొంతమంది సచివాలయ సిబ్బందికి పెన్షన్దారులకు ఇళ్లకు వెళ్లకుండా కాలనీలోనే ఒక చోట కూర్చొని పెన్షన్ అనేది పెన్షన్దారులకు పంపిణీ చేస్తున్నట్లు గుర్తించారు. స్థానికంగా నివాసం ఉండని వాళ్లకు వారి వద్దకే తీసుకు వెళ్లి ఇస్తుండడంపై ఫిర్యాదులైతే వస్తున్నాయి. ఇక తర్వాత చూసుకుంటే కొందరు ఉద్యోగులు ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం లేదని, దగ్గరలోనే ఇంట్లోని లబ్ధిదారులను ఒక చోటకే పిలిచి పెన్షన్ డబ్బులు ఇస్తున్నారని చెప్పి అక్కడక్కడ వేరే వేరే గ్రామాల్లో ఉంటున్న వారికి అక్కడికే తీసుకువెళ్ళి ఇస్తున్నారని చెప్పి ఫిర్యాదులైతే వచ్చాయి. ఈ క్రమంలో సచివాలయ సిబ్బంది ప్రతి లబ్ధిదారు ఇంటికి వెళ్ళి పెన్షన్ అనేది పంపిణీ చేసేలాగా మార్గదర్శకాలు జారీ చేశారు. ఇకపై ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ అనేది పంపిణీ చేయాలని చెప్పి సచివాలయ ఉద్యోగులకు సూచించారు.
ఇక తర్వాత చూసుకుంటే గత ప్రభుత్వంలో ఒక వాలంటీర్కు 50 ఇళ్లలో పెన్షన్దారులకు వాలంటీర్ల ద్వారా పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్దారులకు ఒక మార్పు అనేది వచ్చింది. ఆ మార్పు అనేది ఏంటి అనేది చూసుకుంటే ముగ్గురు వాలంటీర్ల పరిధిలోని పెన్షన్దారులను ఒక క్లస్టర్గా చేసి గ్రామ సచివాలయ ఉద్యోగుల ద్వారా పెన్షన్లు పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఒక్కో క్లస్టర్ పరిధిలో 60 నుండి 120 మంది పెన్షన్దారులకు పెన్షన్ అనేది అందజేస్తున్నారు. ఇలా 60 నుండి 120 మంది పెన్షన్ పంపిణీ చేయడం భారమైనా సరే గత ప్రభుత్వం కంటే మెరుగ్గానే పంపిణీ చేస్తామంటున్నారు. ప్రతి నెల 1వ తేదీన ఒక్కో రోజులోనే 90 నుండి 95% పెన్షన్ పంపిణీ చేస్తుంది మన కూటమి ప్రభుత్వం. ఇక తర్వాత చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్న వారి వివరాల కోసం సర్వే చేశారు. సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఇంటికి జియో కోఆర్డినేట్ను నమోదు చేశారు. ఈ నెల నుంచే పెన్షన్ పంపిణీలో మార్పులు చేశారు. సర్వేలో సేకరించిన లబ్ధిదారుని ఇంటికి జియో కోఆర్డినేట్ ప్రకారం లబ్ధిదారుల ఇంటికే వెళ్లి పెన్షన్ మొత్తం అందించేలా యాప్లో మార్పులు చేర్పులు చేశారు. ఒకవేళ ఎవరైనా సచివాలయ సిబ్బంది లబ్ధిదారులకి ఇంటి దగ్గరికి కాకుండా మరో చోట పెన్షన్లు డబ్బులు ఇస్తే యాప్లో ఆ వివరాలు ఆ యాప్లో నమోదవుతాయంటున్నారు. మరో చోట పెన్షన్ పంపిణీ చేస్తే దానిపై సంబంధిత ఉద్యోగి ఖచ్చితంగా వివరాలు ఇవ్వాల్సి ఉంటుందంటున్నారు. అలాగే ఎవరైనా లబ్ధిదారులు అనారోగ్యం కారణంగా హాస్పిటల్లోనో మరియు మరో ప్రాంతంలోనో చికిత్స తీసుకున్నట్టు ఆ వివరాలు తెలియజేయాల్సి అయితే ఉంటుంది. ఇటీవల కాలంలో తరచుగా వేరే చోట పెన్షన్ తీసుకున్నట్లు వారి వివరాలపై పై అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు. ఈ మేరకు పెన్షన్ల పంపిణీలో మార్పులు చేశారు. మార్గదర్శకాలైతే దీనిపై జారీ అయితే చేశారు. ఓకేనా అండి, నా వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. Thank you for watching.